ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి ఈ రకమైనటువంటి దిగజారుడు భాష మాట్లాడొచ్చా? మీడియాలో మనం చూసినాం, సోషల్ మీడియాలో మనం చూసినాం, ఏ రకమైనటువంటి భాష మాట్లాడినా మనం చూసినాం. చెప్పడానికి వీల్లేనటువంటి భాష, రాయడానికి వీల్లేనటువంటి భాష, వినడానికి మనసు రాలేనటువంటి ఒక భాష మీరు మాట్లాడి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? అంటే యథా రాజా తదా మంత్రి. ముఖ్యమంత్రి గారు ఏ భాష మాట్లాడితే మేము కూడా అదే భాష మాట్లాడతామనే ఒక సందేశం ఏమన్నా పోలీస్ అధికారులు ఇవ్వదలుచుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర యువత పక్షాన brs party ప్రశ్నిస్తూ ఉన్నది. ఆయన తెల్లారు లేస్తే పేగులు వెనకేసుకుంటా, గుడ్లు వీకి గోళీలాడుతా, లావుల తొండలు దొరిస్తా, బట్టలు ఇప్పి కొడతా, నాలుకలు చీరుతా. ఆయనను చూసి వీళ్ళు అదే భాష రాష్ట్ర యువత మీద ప్రయోగిస్తారు. వెంటనే వెంటనే మీ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించి రాష్ట్ర యువత మీద నోరు వారేసుకున్నందుకు మీరు వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, ఆ పోలీస్ అధికారి కూడా చెప్పాలి క్షమాపణలు. అదేవిధంగా శాఖాపరమైనటువంటి చర్యలు కూడా ఆ ఉన్నతాధికారి మీద తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.